మొత్తానికి గాలి జనార్దన్ రెడ్డితో పాటు శ్రీనివాసరెడ్డికి మరో ఇద్దరికి ఏడు సంవత్సరాల జైలు శిక్షని ఈరోజు వాళ్ళకి వేయటం జరిగింది న్యాయస్థానం. అంటే నిజంగా ఈరోజు న్యాయం గెలిచింది, చట్టం పట్ల ప్రజలకి గౌరవం పెరిగింది. ఎందుకు ఆ కామెంట్ చేయాల్సి వస్తుందనంటే, గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్, అనంతపురం కర్ణాటక అంటే ఏపీ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్నటువంటి భూముల మొత్తాన్ని, అంటే మైనింగ్ భూములని మైనింగ్ మొత్తాన్ని తవ్వేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి ఆ వేల కోట్ల రూపాయలతో న్యాయాన్ని కొని ప్రభుత్వాలను శాసించి ప్రభుత్వాలని పడగొట్టి మీడియా వ్యవస్థలని నిర్వీర్యం చేసి ఒక మాఫియా, అంటే మనం కేజీఎఫ్ లాంటి సినిమాల్లో లేదా ఒక మాఫియా ఎలా అయితే ఉంటుందో అలాంటి మాఫియాలకు మించినటువంటి ఒక మాఫియా, ఒక సామ్రాజ్యాన్ని, ఒక గనుల సంపదని, ప్రజా సంపదని లూటీ చేసి దోచేసి కోట్లాది రూపాయలు సంపాదించి వ్యవస్థలని ఎంత అన్యాయం చేశారో, ఎంత దారుణంగా వ్యవహరించారో అనేటువంటి వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి అండ్ టీం. వాళ్ళకి శిక్ష పడటం ద్వారా అంటే ప్రజలు గెలిచారు, ప్రజాస్వామ్యం గెలిచింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. గాలి జనార్దన్ రెడ్డికి శిక్ష పడదు అని నేను అనుకున్నా. ఎందుకు పడదు అనంటే అని అనుకు ఎందుకు అనుకున్నాను అనంటే అతను బెయిల్ రావటం కోసం, అతనికి గాలి జనార్దన్ రెడ్డికి సిబిఐ కేసులో బెయిల్ రావటం కోసం హైదరాబాదులో ఒక న్యాయమూర్తిని పది కోట్ల రూపాయల లంచం ఇచ్చి ఆయన ద్వారా బెయిల్ పొందేందుకు ప్రయత్నం చేస్తే ఆ కేసుని ఆ రోజు సిబిఐ డైరెక్టర్గా ఉన్నటువంటి జేడి లక్ష్మీనారాయణ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆ కేసుని ఆ న్యాయమూర్తిని పట్టుకొని ఆ కోట్ల రూపాయల డబ్బుని సీజ్ చేసి ఆ అది పబ్లిక్లోకి తీసుకురావటం జరిగింది. ఆ రోజు ఆ న్యాయమూర్తి గారిని సస్పెండ్ చేశారు. అంటే గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ కోసం ఆ రోజుల్లోనే పది కోట్లు ఇచ్చారు. అంటే ఏంటి, ప్రజల సొమ్ము దోచుకొని, ప్రజ సం ప్రజల సంపద దోచుకొని ఆ వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి డబ్బుతో అరెస్ట్ అయితే అన్యాయం చేశాడని దానికి బెయిల్ తెచ్చుకోవటం కోసం న్యాయమూర్తులను కొనుగోలు చేశారంటే ఇంతకంటే దుర్మార్గం ఉంది. ఆ రోజు మీడియా డిబేట్లకు రావాలంటే స్పెషల్ హెలికాప్టర్లో వచ్చేవాడు అతను. మీడియా యాంటీ వార్తలు వేస్తే వాళ్ళ మీద దాడులు చేసేటువంటి వ్యక్తి. అంటే ఒక అంత అరాచకమైనటువంటి వ్యవస్థని ఆయన కొనసాగించాడు.
రెండో అంశం, ఆ రోజు కర్ణాటక ప్రభుత్వంలో యడ్యూరప్ప ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండి ఇక్కడ మరలా ప్రభుత్వాన్ని తీసుకురావడంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని అందుకు ప్లాన్ చేశాడు. అంటే చాలా వ్యవస్థలని అత్యంత దారుణంగా నాశనానికి పూనుకున్న వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. ఇక్కడ మరొక అంశం ఏంటంటే, అసలు గాలి జనార్దన్ రెడ్డికి అట్లాగే వైఎస్ ఫ్యామిలీకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఎంతటి దగ్గర సంబంధాలు అని అంటే, ఈరోజు వాళ్ళ దగ్గర సంబంధాలు కనపడటం లేదు, కానీ ఆ రోజుల్లో దగ్గర సంబంధాలు ఎంత దగ్గర సంబంధాలు అని అంటే, అసలు ఈ మొత్తం మైనింగ్ గాలి జనార్దన్ రెడ్డి దోచుకొని ఈ స్థాయికి వెళ్ళటానికి రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి చర్యలు, గాలి జనార్దన్ రెడ్డికి సహకరించినటువంటి విధానం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఔన్నత్యం, వీటన్నిటితో ఇవన్నీ నడిపించారు. అంటే ఎలా జరిగింది అని అంటే, క్యాప్టివ్ మైన్ ఉక్కు పరిశ్రమలకి, ఏది ఇండియాలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమలకి అక్కడ ఉన్నటువంటి మైన్ తయారు చేయటం, పంపించటం కోసం, సప్లై చేయటం కోసం ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ని క్యాప్టివ్ అనే పదాన్ని తీసేసి వాళ్ళకి లీజుకి ఇచ్చారు. నూట పది హెక్టార్ల భూమిని లీజుకిస్తే కొన్ని లక్షల మెట్రిక్ టన్నులని ఇతర దేశాలకి, అంటే అనంతపురం ఆ ప్రాంతం నుంచి ఇతర దేశాలకు దాన్ని సముద్ర మార్గం ద్వారా తరలించేసి వేల కోట్ల రూపాయలను సంపాదించేసి, ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారికి ఆయన అత్యంత సన్నిహితంగా మారాడు. ఆయన అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం వారిద్దరి మధ్య ఆ సాన్నిహిత్యం అయితే లేదు. గతంలో మాత్రం గాలి జనార్దన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి సన్నిహితమైనటువంటి సంబంధాలు, ఏది ఈ మైనింగు, ఈ వ్యవహారాలు ఇవన్నీ జరిగేటువంటి క్రమంలో చాలా దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటారు. అట్లాగే ఓబులాపురం మైనింగ్ ద్వారా దోచుకున్నటువంటి ఆ డబ్బు ఏదైతే గాలి జనార్దన్ రెడ్డి ఇతర బినామీ అకౌంట్లోకి వెళ్ళిందో ఆ అకౌంట్స్లో నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీస్లోకి, అంటే భారతీ సిమెంట్స్లోకి కావచ్చు, జగతి పబ్లికేషన్స్లో కూడా ఆ నిధులు, ఆ అక్రమ సంపాదన సొమ్ము వచ్చింది అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అంటే గతంలో ఇవన్నీ ఇప్పుడు కాదు కదా, రెండు వేల తొమ్మిది నుంచి జరిగినటువంటి అంశం. సరే, ఇంత పెద్ద గాలి జనార్దన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అంటే ఒక సినిమానో రెండు సినిమానో తీస్తే చాలదు. ఇది ఇది ప్రజలకు ఒక పుస్తకం ఒక పాఠం పెట్టాలి. ఒక పాఠం ఎలాంటి పాఠం అంటే, ఒక వ్యక్తి, ఒక మాఫియా డాను, ఒక మైనింగ్ మాఫియా డాను సంపాదిస్తే అతను సంపాదనతో ప్రజాస్వామ్యాన్ని ఎలా కూనీ చేస్తాడు అనేదాన్ని దాంట్లో తెలియజేయాలి. ఎట్లా ఉండిద్దంటే, అతను సంపాదించినటువంటి సంపాదనతో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆయన కూర్చునే కుర్చీ బంగారపు కుర్చీ, కుర్చీలో కూర్చుంటే బంగారపు కుర్చీలో ఇబ్బంది లేదండి. ఆయన పోయి కూర్చునేటువంటి కబోర్డు కూడా దాన్ని కూడా బంగారంతో చేయించుకున్నటువంటి వ్యక్తి. అది చూసే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఋషికొండలో అలాగా, అంటే బంగారంతో కాదు కానీ అలాంటివి చేయించారనేటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. అంటే అంత, అంటే ఒక బెడ్, ఒక సీటు, ఒక టేబులు, ఒక తినే గ్లా ప్లేటు, గ్లాసు, లేక అట్లా ప్రతిదీ ప్రతిదీ గోల్డ్ తోటే ఉండిద్దట వాళ్ళ ఇంట్లో. అంటే ఒక ఐదు ఆరు వందల కేజీల గోల్డ్ వాళ్ళ ఇంట్లో దొరికిందనంటే అర్థం చేసుకోండి సిబిఐ వాళ్ళు వెళితే. ఇట్లాంటి ఒకటి కాదు రెండు కాదు, ఆయన గురించి చెప్పాలి అని అంటే కొన్ని వందల అంశాలు ఉన్నాయి. అంటే అంత దుర్మార్గాన్ని అంత చేసినటువంటి వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. అయితే ఇది ప్రజల సంపద. ఆ ప్రజా సంపదనంత లూటీ చేసినటువంటి వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. అతని ఆస్తులు మొత్తాన్ని జప్తు చేసి వాటన్నిటినీ ప్రజలకు పంచాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. ఆ రోజు సుష్మా స్వరాజ్ లాంటి ఒక నీతిమంతమైనటువంటి నాయకురాల మీద కూడా ఇతను వాళ్ళ వారిని అంటే ప్రలోభ పెట్టారు, వారిని కూడా అనే విమర్శలు వచ్చినాయి. అంటే ఒకరిని కాదు, అంటే వ్యవస్థల్ని, ఒక న్యాయ వ్యవస్థను అట్లాగే చేశారు, మీడియా వ్యవస్థను అట్లాగే చేశారు, రాజకీయ వ్యవస్థను అట్లాగే చేశారు. అసలు ఈ వ్యవస్థ వ్యవస్థ ప్రతి వ్యవస్థని తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతోటి కొనేటువంటి ప్రక్రియని చేశాడనేది చాలా సీరియస్ ఎలిగేషన్స్. రాజు గారు, అస్తి గారు ఉన్నారా?
ఇప్పుడు వంశీ గారు, మరి ఇప్పుడు ఆయన పెట్టిన పార్టీని ఇప్పుడు బీజేపీలో విలీనం చేశారండి. ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి బీజేపీ నేతగా ఉన్నారండి. మరి ఆయనకి బెయిల్ కోసం ఏమైనా ట్రై చేసే అవకాశం ఉందా? ఒక బీజేపీ నేతగా ఉన్న వ్యక్తికి జైలు శిక్ష పడడంలో మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే యాక్చువల్గా అతను అసలు పార్టీలోకి ఏ పార్టీ కూడా తీసుకోకూడదండి. ఇప్పుడు ఏడు సంవత్సరాలు అతనికి శిక్ష పడింది. అతనికి కంటెస్ట్ చేయడానికి ఆరు సంవత్సరాలు అతనికి అధికారం లేదు. అంటే రేపు ఎలక్షన్ కానీ ఆ నెక్స్ట్ ఎలక్షన్ కూడా లేదు. ఇక్కడ ఏంటంటే చూడాల్సింది, ఇలాంటి వ్యక్తులను అంటే జనరల్గా ఆ రోజు బీజేపీని పడగొట్టాలని చూశాడు, తర్వాత బీజేపీలోకి కాంగ్రెస్ని పడగొట్టాలని చూశాడు. ఏమీ లేదు, ఒకటే డబ్బు, విపరీతమైనటువంటి వేల కోట్ల డబ్బుతో, ఆ అధికార మదంతో, అహంతో ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయాలనేటువంటి ప్రయత్నం. అంటే అతను న్యాయమూర్తులని డబ్బులు ఇచ్చి కోట్ల రూపాయలు బెయిల్ తీసుకోవడానికి ప్రయత్నం చేశాడంటే అర్థం చేసుకోండి. అంటే బయటకు వచ్చింది కాబట్టి సరిపోయింది, బయటికి రాకపోతే ఆ రోజు జేడీ లక్ష్మణ గారు పట్టుకోకపోతే ఆ రోజే బెయిల్ వచ్చేసేది, ఆ రోజే కేసులు ఉండేవి కాదు, ఆ రోజే ఇంకో వ్యవస్థను నాశనం చేసేసేటువంటి వ్యక్తి. అంటే దీంట్లో అతను అలా తయారు కావటానికి రాజశేఖర రెడ్డి గారు కారణం అండి. రాజశేఖర రెడ్డి గారు చాలా అంశాల్లో ప్రజలకి చాలా మంచి చేసినప్పటికీ కూడా, కానీ ఇలాంటి వ్యక్తికి అలాంటి మైనింగ్నిచ్చి అలాంటి దోపిడీ వ్యవహారాలకి ప్రోత్సహించడం అనేటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యల్లో ఇదొకటి. ఎందుకంటే ఇప్పుడు ఇది తప్పు అని తేలిందంటే మరి దానికి ఆయన ఆ రోజు బాధ్యుడు కదా, మరి ఆయనే బాధ్యుడు కదా. అంటే కాకపోతే ఇదేంటంటే సమాజానికి ఒకవైపే మనం చూస్తాం కానీ రెండో వైపు చూడం. రెండో వైపు చూడటానికి గల కా చూడకపోవటానికి కారణ కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి ఆరోగ్యశ్రీ పెట్టారు, ఓకే, ఇక్కడ ఇట్లా మనం పాజిటివ్ దాని మీదే మనం మాట్లాడుకుంటాం. కానీ ఈ మొత్తం రాజశేఖర రెడ్డి గారికి గాలి జనార్దన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి గారు గాలి జనార్దన్ రెడ్డి వ్యాపార భాగస్వాములు అవునో కాదో కానీ అన్నదమ్ముల వలె అత్యంత సన్నిహితంగా ఉంటారనేటువంటిది ఆ రోజుల్లో ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి అంశం. మరి ఇదే గాలి జనార్దన్ రెడ్డి గారు తర్వాత ఎన్నికల సమయంలో జ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం కోసం లేదా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఆయన రాజశేఖర రెడ్డి గారిని గెలిపించడం కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు అనేది వాస్తవం. అనంతపురం జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఆయనే డబ్బులు పంపించాడు అనేది వాస్తవం. ఇవన్నీ సం అందరికీ తెలుసు రాజుగారు, చాలామందికి. అంటే ఇది ఒక్కటే కాదు, ఇంకా తర్వాత తెలిసిన అంశాలు చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకోవాల్సినటువంటి చెప్పాల్సినటువంటి అవసరం లేదేమో. సరే చూద్దాం దీనికి సంబంధించి ఏంటంటే అజిత్ గారు,
మధు మధు ఉన్నారండి.
Madhu
Sir good evening sir. Sir
good evening. ఏంటి మొత్తానికి న్యాయం గెలిచింది, మొత్తానికి ప్రజలు గెలిచారు, ప్రజాస్వామ్యం గెలిచింది. అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేశాడు కానీ ఎన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినా కానీ చివరికి చట్టం ముందు శిక్ష తప్పలా.
yes sir. Gali Janardhan Reddy ఒక మాట అంటాడు సార్, ప్రతి గతంలో ఆయన అనేటటువంటి ఆ మాట చాలా వరకు కూడా ఏంటంటే ఒకటే, ఆయన నోటి నుంచి ఎప్పుడైనా సరే గతంలో వచ్చేటటువంటి మాట ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి నేను పెద్ద కొడుకు లాంటి వాడిని, చాలాసార్లు ఇదే మాట చెప్తూ వచ్చాడు. ఎందుకు ఈ స్థాయిలో రాజశేఖర్ రెడ్డిని అనాల్సి వచ్చింది అని తెలితే ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు దానికి లింక్ ఉంది సార్.
కేజీఎఫ్ సినిమా గుర్తుంది కదా సార్, ఆ కేజీఎఫ్ సినిమాలో ఎలాగైతే మైనింగ్కు సంబంధించి మొత్తం పూర్తిగా కూడా ఎవరికీ తెలియకుండా దోచుకొని దాచుకుంటారో అదే విధంగా ఓబులాపురానికి సంబంధించినటువంటి మైనింగ్ వ్యవహారంలో మైనింగ్ ఒక చోట వస్తే వీళ్ళు తవ్వకాలు ఇంకో చోట తవ్వి అక్కడ తవ్వినటువంటి వాటన్నిటిని కూడా ఇక్కడ తీసుకుని వచ్చి మీరు తప్పు చేశారు అని సిబిఐ అప్పటి జేడీగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ నిరూపించి మొత్తం ఈ కేసులో అరెస్టు చేసిన తర్వాత అప్పుడు ఎంత ఏ స్థాయిలో హంగామా జరిగిందో, అరెస్టు చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పూర్తిగా కూడా ఏంటి ఇక్కడనే అరెస్టు చేయడానికి వస్తారా మీరే, ఇప్పుడు ఇంత అరెస్టు చేయడానికి వస్తే ఎలా అంటూ కూడా పెద్ద రచ్చలే జరిగాయి, పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. కానీ ఫైనల్గా మాత్రము అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చూసుకుంటే సార్, ఈ ఇప్పుడు సిబిఐ కోర్టు ఏదైతుందో సిబిఐ కోర్టు జరుగుతున్నప్పుడు ప్రధానంగా కూడా మిమ్మల్ని ఎందుకని జీవిత శిక్ష వేయకూడదు, మీరు చేసినటువంటి మొత్తం వ్యవహారం ఏదైతుందో జీవిత శిక్ష ఎందుకు వేయకూడదని ధర్మాసనం అడిగినటువంటి క్రమంలోనే ఇప్పటికే నేను ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ జైలుకు వెళ్ళి వచ్చాను అని చెబుతూనే పూర్తిగా కూడా తనకు సంబంధించినటువంటి ప్రమేయం ఏదైతుందో లేదు అనుకునేటటువంటి వాదనలు అయితే గాలి జనార్దన్ రెడ్డి తరపు నుంచి కూడా వినిపించారు. కానీ మొత్తం పూర్తిగా కూడా పది గంటల పాటు పది గంటలకే తీర్పు వస్తుంది అనుకున్నారు, కానీ మధ్యాహ్నం మూడు గంటలకు మొదలైంది సార్. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల లోపల అంతా ఫైనల్గా అయితే తీర్పిచ్చేశారు. గాలి జనార్దన్ రెడ్డిని వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకొని జైలుకైతే తరలించారు. ఆ జైలుకి తరలించిన తర్వాత ఆయన తరపున ఉన్నటువంటి అడ్వకేట్లు పూర్తిగా ఇంకా వాళ్ళకే మొత్తం వ్యవహారం అంతా కూడా తెలిసినట్టుగా బయటకు వచ్చేసి ఇది కానే కాదు, ఇదంతా కూడా మీడియా చెప్పింది, మీడియా చేస్తేనే ఇదంతా కూడా జరిగింది. అదేవిధంగా ఎక్కడా కూడా మైనింగ్కు సంబంధించినటువంటి తరలించినటువంటి మొత్తం మైనింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కావాల్సినటువంటి ఆధారాలు ఏమాత్రం కూడా చూపించట్లేదు. అంటే ఇదంతా కూడా ఒక ఫాల్స్ లాగా క్రియేట్ చేసేటటువంటి ఒక ప్రయత్నం అయితే చేశారు సార్. బయటకు వచ్చారు, బయట మీడియాతో మాట్లాడేటటువంటి టైం ఏదైతే ఉందో ఆ టైంలో కూడా ఇప్పటికీ కూడా స్టిల్ గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి అడ్వకేట్లు బయటకు వచ్చేసి ఇక్కడ ఏమీ జరగలేదు, జరిగింది అనేటటువంటి వాస్తవాలను మీరంతా కూడా చెబుతున్నారు, కానీ అది వాస్తవం కాదు, అబద్ధం అనేటటువంటి మాటలు మళ్ళీ చెప్పుకొని రావడం అయితే జరిగింది సార్. కానీ ఫైనల్గా మాత్రం జడ్జిమెంట్ వచ్చింది, ఫైన్ వేశారు, రెండు లక్షల రూపాయలు ఫైన్ వేశారు. గాలి జనార్దన్ రెడ్డిని జైలు అధికారులు తీసుకుని వెళ్ళిపోయి జైలు అయితే వేశారు సార్.
ఓకే మధు, అజిత్ గారు ఉన్నారు. అంటే ఈ ఎపిసోడ్లో ఓకే రైట్ మధు, అంటే ఇది ప్రజలకి చాలామందికి రాజుగారు అప్పట్లో మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ అప్పట్లో రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఇది అప్పట్లో చాలా పెద్ద హాట్ టాపిక్ అండి.
Vamsi గారు
ఎంత హాట్ టాపిక్ అంటే ఇప్పుడు యుద్ధాన్ని యుద్ధం ఎంత మనం ఇప్పుడు ఎంత హాట్ డిస్కషన్ చేస్తుంటామో ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన అంశాలు కూడా
వంశీ గారు.
అంతే హాట్ టాపిక్గా ఉండేవి.